నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం Mangalagiri Pattu త్రీ ఫిఫ్టీకి కంచి బోర్డర్ శారీస్ చూపిస్తున్నామండి. దీనిలో ఈసారి నాలుగు డిజైన్స్ తోటి ఇరవై ఒక్క కలర్స్ శారీస్ చూపిస్తున్నామండి. మీకు మంచి కలర్స్ కలర్ చాయిస్ ఉంటుంది. మీకు మీకు నచ్చిన కలర్ని నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మాకు చక్కగా వాట్సాప్లో పెట్టండి, పంపిస్తాము. తర్వాత రేటు విషయానికి వచ్చేటప్పటికి అందరూ కూడా మూడు వేల పైన అమ్ముతున్నారు. మనం రెండు వేల ఐదు వందలే పెట్టాము రేటు లిమిట్ అనమాట, రెండు వేల ఐదు వందలు మ్యాక్స్ రిటైల్ ప్రైస్. అయితే మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి మనం వచ్చేటువంటి ఆఫర్ ఏంటంటే ఏడు వందల రూపాయలు డైరెక్ట్ లెస్ చేస్తున్నాం, అంటే పద్దెనిమిది వందలకే శారీ ఇస్తున్నాం అనమాట. దీనిలో first colour combination Smitha colour sari అండి. చూడండి, ఫస్ట్ శారీ చూపిస్తాను. స్మితా కలరు శారీ. ఇది ఏంటంటే అన్ని కూడా సింగిల్ కలర్ శారీస్ అండి. పళ్ళు, బ్లౌజు, శారీ మొత్తం ఒకే కలర్ ఉంటుంది అనమాట. బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ జరీ తోటి ఉంటుంది. బోర్డర్ కానీ పళ్ళు కానీ ప్రతి శారీ కూడా ఇదే విధంగా ఉంటాయి. కాకపోతే బోర్డర్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. నాలుగు డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ ని నచ్చిన డిజైన్ ని సెలెక్ట్ చేసుకొని అడగండి. ఇది first colour combination Smitha colour అండి. కంచి బోర్డర్ శారీస్ లో చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ప్రతి శారీ కూడా ఎడమ వైపున చిన్న నిజాం బోర్డర్ ఉంటుందండి. కుడి వైపున మాత్రమే మనకి కంచి బోర్డర్ ఉంటుంది. Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీస్ అనేవి. ప్రతి శారీ కూడా పళ్ళు ఇదే విధంగా ఉంటుందండి. లైన్స్, జరీ లైన్స్ తోటి పళ్ళు ఉంటుంది. శారీ అంతా కూడా ఈ విధంగా సిల్వర్ జరీ తోటి బోర్డర్ ఉంటుందండి. చాలా బాగుంటాయి శారీస్ ఇవి. యాక్చువల్ గా ఈ శారీ ధర వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి, రెండు వేల ఐదు వందలు. అయితే మేము డైరెక్ట్ మనం మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల, మీకు మాకు మీడియేటర్ లేనందువల్ల రేటు తగ్గించి చేస్తున్నామండి. డైరెక్ట్ గా దీన్ని పర్సంటేజ్ కూడా కాకుండా మీకు పద్దెనిమిది వందలకి ఇస్తున్నామండి ఈ శారీని. డైరెక్ట్ గా మీకు ఎయిటీన్ హండ్రెడ్ కి శారీ ఇచ్చేస్తాము. ఇప్పుడు ఒక ట్వంటీ కలర్ చూపిస్తానండి. మీరు ఏ కలర్ తీసుకున్నా కానీ అదే ప్రైస్ వస్తుంది. చిన్న బార్డర్ అయినా పెద్ద బార్డర్ అయినా అదే ప్రైస్ అండి. ప్రైస్ ఏమి డిఫరెన్స్ పెట్టట్లేదు అనమాట. ఇది స్మితా కలర్ శారీ అండి. ఫస్ట్ శారీ చూడండి ఎంత బాగుందో. Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీస్ అండి ఇవి. ఇరవై ఐదు వందల రూపాయల శారీని మీకు కేవలం పద్దెనిమిది వందలకి ఇస్తాం. ఇది ఒక కలర్ అండి, పింక్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో pink colour sari. Same border అండి, సేమ్ డిజైన్, కలర్ మాత్రం మార్పు. పింక్ కలర్ శారీ చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా ఇదే కలర్ ఉంటుంది అనమాట. ఈ శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసర పచ్చ అండి. ఇది కొంచెం డార్క్ పెసర అనమాట. ఇది చూడండి బోర్డరు. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇందాక చూపించిన డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు. పెసర పచ్చ Mangalagiri Pattu కంచి బోర్డర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత్ అండి. చూడండి, ఈ బోర్డరు పీకాక్ బోర్డర్ వస్తుంది. రెండు పీకాక్లు ఉంటాయి, మధ్యలో Banaras. Sari quality number one quality అండి. జర్రీ కూడా జర్రీలో రెండు రకాలు ఉంటాయండి. మంచి హెచ్ఎఫ్ జర్రీ అంటారండి, మంచి జర్రీని హెచ్ఎఫ్ జర్రీ అంటారు. మెటాలిక్ జర్రీ అని ఇంకొక రకం ఉంటుందండి. మనం మొత్తం కూడా ఎప్పుడు కూడా మంచి జర్రీయే వాడతాము, హెచ్ఎఫ్ జర్రీ వాడతాము అనమాట. చాలా బాగుంటుందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. కలర్ కాంబినేషన్ అండి. చూడండి, కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుందండి. కల్నేత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది పింక్ మీద ఆర్ బ్లూ కల్నేత అండి. పింక్ కలర్ మీద రాయల్ బ్లూ కల్నేత. మన పట్టు చీర అనమాట. పట్టు చీర, కంచి పట్టు చీరలు ఏ విధంగా మెరుస్తాయో అదే విధంగా మెరుస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. పింక్ మీద రాయల్ బ్లూ కల్నేత శారీ, పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చూడండి. రెడ్ షేడ్ భలే కనిపిస్తుంది, పింక్ షేడ్. ఇదేమో రాయల్ బ్లూ కలర్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. Mangalagiri Pattu Kanchi border saris three fifty K అంటామండి దీన్ని. అంటే మూడు వందల యాభై కావాలి జరీ ఉంటుంది, సెవెన్ ఇంచెస్ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా కల్నేతనండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కల్నేత. ఇది పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత అండి. పింక్ మీద మస్టర్డ్ ఎల్లో కల్నేత. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ, మంచి షైనీగా ఉంది. మంచి కల్నేత శారీ అండి. కల్నేత చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. కంచి బోర్డర్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్ శారీ అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది ఒక డిజైన్ అండి. ఇందాక చూపించిన ఐదు చీరలు ఒక డిజైన్, ఇది వేరే డిజైన్. చూడండి ఎంత బాగుందో. Kanchi border grey colour excellent గా ఉందండి. అసలు శారీ బ్యూటిఫుల్ గా ఉంది. దీని మీద కంచి బార్డర్ కూడా సిల్వర్ జరీ తోటి చాలా బాగా వచ్చింది. జరీ వచ్చి అంటే పళ్ళు వచ్చేటప్పటికి సింపుల్ గా లైన్స్ వేసామండి. పళ్ళు బ్లౌజు శారీ అంతా కూడా ఒకే కలర్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి బార్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బార్డర్ ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అండి. జర్రీ కానీ మెటీరియల్ కానీ ఏదైనా మనం మంచి మెటీరియల్ వాడతాం. అందువల్ల మన శారీస్ బాగా సేల్ అవుతాయండి. మన కస్టమర్స్ కూడా రోజు రోజుకి పెరుగుతున్నారు. సో అదేవిధంగా మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మెయిన్ ఏంటంటే మనం చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తామండి. అందువల్లే మనకి కస్టమర్స్ బాగా పెరుగుతున్నారండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మెరూన్ కలర్ అండి. ఇది కెంపు కలర్ అంటారు, మెరూన్ కలర్ అంటారు. బోర్డరు దీని మీద చాలా బాగుంది, చాలా నీట్ గా కనిపిస్తుంది. Mangalagiri Pattu three fifty K Kanchi border saris అనేవి ఎక్సలెంట్ గా ఉంటాయి. జరీ లైన్స్ ఉంటుంది, పళ్ళు సింపుల్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అంతా ఒకే కలర్ లో ఉంటుంది అనమాట. శారీ కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రాయల్ బ్లూ అండి. ఆర్ బ్లూ అంటాం కదా, బ్లూలో ఇది ఒక సూపర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. చూడండి, కలర్ కానీ బోర్డర్ కానీ అంతా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. Mangalagiri Pattu three fifty K Kanchi border అండి. ఇది మంచి ఆఫర్ లో ఇస్తున్నాం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత్ అండి కలర్. శారీ కలర్ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అనమాట. పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ఒకే కలర్ ఉంటుంది. చూడండి బోర్డర్ ఎంత బాగుందో. ఇది ఒక డిజైన్ అనమాట. ఇది రెండో డిజైన్ అండి. ఐదు ఐదు చీరలు చూపిస్తున్నానండి డిజైన్ కి. మంచి కలర్స్ చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక డిజైన్ ప్లస్ ఇది ఒక కలర్. చూడండి, ఈ డిజైన్ మార్పు అండి. ఇందాక రెండు డిజైన్లు చూపించాను, ఇది మూడో డిజైన్ అనమాట. చాలా బాగుంటుందండి Kanchi border. Bottle green colour sari అండి. ఎక్సలెంట్ గా ఉందండి శారీ అసలు. Bottle green silver colour zari వచ్చేటప్పటికి చాలా అందంగా కనిపిస్తుందండి శారీ. బ్యూటిఫుల్ గా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి అండి. చూడండి, రత్నావళి కలర్ శారీ, డార్క్ రత్నావళి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వేయించామండి ఈ శారీ. డార్క్ రత్నావళి, సిల్వర్ కలర్ కంచి బోర్డర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళు బ్లౌజు శారీ మూడు ఒకే కలర్ లో ఉంటాయి. సింగిల్ కలర్ శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నాం. ఇరవై ఐదు వందల రూపాయల శారీని మీకు కేవలం పద్దెనిమిది వందలకే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, స్మిత కలర్ అండి. ఇది శారీ డార్క్ స్మిత కలర్, నెమలి కంఠం కలర్ అని కూడా అంటారండి దీన్ని. చూడండి ఎంత బాగుందో. బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అన్ని శారీస్ కూడా సిల్వర్ కలరే వాడేవండి, చాలా బాగుంటుంది. గోల్డ్ జరీ కంటే యాక్చువల్ గా సిల్వర్ కలర్ జరీ రేట్ ఎక్కువ అండి. అయినా కానీ ఇదే బాగుంటుంది, అందరూ ఇదే ఎక్కువ ఇష్టపడుతున్నారు అని చెప్పి సిల్వరే వాడుతున్నాం అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ మీద సిల్వర్ సిల్వర్ జరీ కంచి బోర్డర్ ఎక్సలెంట్ గా ఉందండి. బ్లాక్ శారీకి సిల్వర్ జరీ కంచి బోర్డర్ అనమాట. పళ్ళు కూడా చాలా నీట్ గా కనిపిస్తుంది. బ్లాక్ శారీస్ చాలా మంది అడుగుతున్నారండి, అందువల్ల నేపిస్తున్నాం అనమాట. చాలా మంది ఇష్టపడుతున్నారండి బ్లాక్ కలర్ ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రాయల్ బ్లూ కలర్ అండి. ఇది బ్లూ కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి కలరు.
సిల్వర్ జర్రీ బోర్డర్ తోటి మీకు చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కట్టుకుంటే చాలా బాగుంటాయండి ఇవి. Mangalagiri Pattu Kanchi border saris, light weight అండి. మెయిన్ ఏంటంటే మనకి ఫస్ట్ పాయింట్ లైట్ వెయిట్ అండి. భారీగా ఉండదు శారీ, సింపుల్ గా ఉంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక మోడల్ బోర్డర్ అండి. చూడండి, రుద్రాక్ష బోర్డర్ అంటా ఉంది దీన్ని. ఇవన్నీ కూడా కల్నేత శారీస్ అండి. ఆల్మోస్ట్ ఈ రుద్రాక్ష మోడల్ వచ్చినవన్నీ కూడా కల్నేత వస్తాయి. చూడండి, ఇది పింక్ మీద బాటిల్ గ్రీన్ కల్నేత అండి. కల్నేత కనిపిస్తుందండి మీకు, ఎఫెక్ట్ ఎంత బాగుందో చూడండి. పింక్ మీద బాటిల్ గ్రీన్ రుద్రాక్ష బోర్డర్ అండి, కంచి బోర్డర్. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చాలా మంది ఇష్టపడుతున్నారండి ఈ రుద్రాక్ష మోడల్, అందువల్ల ఇది కూడా నేస్తున్నాను. ఇది నాలుగో డిజైన్ అండి. మీకు నచ్చిన డిజైన్ ని సెలెక్ట్ చేసుకోండి, నచ్చిన కలర్ ని సెలెక్ట్ చేసుకోండి. మీకు మంచి చాయిస్ ఇచ్చామండి కలర్ లో కానీ డిజైన్ లో కానీ. ఈసారి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సేమ్ అండి. ఇది కూడా రుద్రాక్ష బార్డర్ వస్తుంది, కాకపోతే కల్నేత వచ్చేటప్పటికి మస్టర్డ్ కల్నేత అండి. పింక్ మీద మస్టర్డ్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. కల్నేత శారీస్ చాలా బాగా వచ్చినాయండి ఈసారి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది టమోటా కలర్ అంటారండి దీన్ని. ఇది పింక్ మీద రెడ్ వేస్తే ఈ షేడ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్, చాలా బ్రైట్ గా ఉంది చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఆ Mangalagiri Pattu రుద్రాక్ష బోర్డర్ అండి, కంచి బోర్డర్, రుద్రాక్ష మోడల్ బోర్డర్. ఇది టమోటా రెడ్ కలర్. ఇది పింక్ మీద రెడ్ కలర్ వేస్తే ఈ కలర్ వచ్చింది అనమాట. చాలా బాగుందండి కలర్. కావాల్సిన వాళ్ళు ఫస్ట్ చూడగానే బుక్ చేసుకోండి, చాలా బాగుంటుంది షేడ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి, రత్నావళి అండి ఇది. ఇది కూడా కల్నేతనండి, పింక్ మీద రత్నావళి కల్నేత. అంటే ఒక థ్రెడ్ వచ్చి పింక్ అండి, రెండో థ్రెడ్ వచ్చేటప్పటికి రత్నావళి వస్తుంది. అన్ని శారీస్ కూడా కల్నేత శారీస్ నేయించాము ఈ రుద్రాక్ష మోడల్ బార్డర్ లో. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత చూడండి. ఇవన్నీ కూడా మీకు కంచి పట్టు చీరల్లో ఉండేటువంటి కలర్ షేడ్స్ అండి. మనం మంగళగిరి పట్టులో తక్కువ రేట్లో సింపుల్ గా తయారు చేసాం అనమాట. రుద్రాక్ష మోడల్ బోర్డరు కంచి సారీ Mangalagiri Pattu శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కల్నేత శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి. ఇది కూడా సేమ్ అండి, పింక్ మీద చంద్రకాంత కల్నేత, పింక్ మీద చంద్రకాంత కల్నేత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. రుద్రాక్ష బోర్డర్ కలర్ కాంబినేషన్ కూడా అటు పింక్ కాదు ఇటు చంద్రకాంత కాదు, రెండు కలిసిన కలర్, చాలా డిఫరెంట్ గా ఉంది షేడ్. మిస్ చేసుకోవద్దండి, మంచి మంచి షేడ్స్ చూపించాను మీకు. ఇరవై ఒక్క కలర్ కాంబినేషన్స్ చూపించానండి నేను దీంతో.
ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం Mangalagiri Pattu three fifty K Kanchi border చూపించాము. దాదాపు నాలుగు డిజైన్లు ఇరవై ఒక్క కలర్స్ చూపించానండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. బోర్డర్ సైజు ఒక ఇంచు అటు ఇటుగా ఉన్నా కానీ రేటు మాత్రం ఒకే రేటు పెట్టామండి. అంటే జర్నీని బట్టి యాక్చువల్గా రేటు పెంచాలి, పెంచలేదంటే ఒకటే రేటు ఇచ్చాము. మంచి జర్నీ వాడాము, మంచి మెటీరియల్ వాడాము, సూపర్ కాంబినేషన్స్, కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇరవై ఒక్క కలర్ కాంబినేషన్స్. మీకు నచ్చిన కలర్ని, నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో సెండ్ చేయండి, పంపిస్తాము. రేటు విషయానికి వస్తే యాక్చువల్గా మార్కెట్ ధర వచ్చేటప్పటికి ఇరవై ఐదు వందల పైన అమ్ముతున్నారండి ఇది ఎక్కడైనా ఈ శారీని. మనం ఇరవై ఐదు వందలుగా నిర్ణయించాం ఫస్ట్ నుంచి కూడా ఈ శారీ రేటు. అయితే మన కస్టమర్స్కి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మనం ఇచ్చేటువంటి డిస్కౌంట్ ఏడు వందల రూపాయలు తగ్గిస్తున్నామండి శారీకి. అంటే ఇరవై ఐదు వందలది పద్దెనిమిది వందలకే ఇస్తున్నాము. ప్లస్ షిప్పింగ్ కూడా మేమే పెట్టుకున్నాము. సో ఈ అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగపరచుకోండి. తర్వాత వీడియో చివరిగా మాదొక చిన్న విన్నపము, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్లే మా వ్యూవర్స్ పెంచుతాయి. తర్వాత మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.